ప్రభుత్వ అధికారులపై దాడులు ఆగటం లేదు. కృష్ణా జిల్లా పెనమలూరులో మండల పరిషత్ కార్యాలయంలో ఈఓపీఆర్డీగా విధులు నిర్వహిస్తున్న బొమ్మసాని శ్రీనివాస్పై అదే గ్రామానికి చెందిన ముప్పల బద్రీనారాయణ దాడి చేయడం కలకలం రేపింది. సమాచార హక్కు చట్టం ద్వారా పెనమలూరు పంచాయతీలో జరిగిన పలు కార్యక్రమాలు, నిధుల కేటాయింపు విషయమై అర్జీలు వేసిన బద్రీనారాయణ సోమవారం సాయంత్రం కార్యాలయానికి వచ్చి తాను వేసిన అర్జీకి తనకు అనుకూలంగా రిపోర్టు ఇవ్వలేదని కోపంతో విధుల్లో ఉన్న తనపై దాడి చేశాడని ఈఓపీఆర్డీ బొమ్మసాని శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. జరిగిన సంఘటనలపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి పెనమలూరు పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నేను పెనమలూరు మండలానికి ఎంపీడీఓగా పనిచేస్తున్నానండి. ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల టైంలో ముప్పాల బద్రీనారాయణ గారు మా ఆఫీస్కి ఒక పిటిషన్ గురించి వచ్చారండి. ఈఓపీఆర్ అండ్ ఆర్డీ గారి దగ్గర కూర్చున్నారు. తర్వాత మా ఆయన పిటిషన్ ఆయనకు చెప్పినట్టుగా రాయాలని చెప్పి మా ఈఓఆర్డీ గారిని బలవంతం చేసి ఉన్నారు. మా ఈఓఆర్డీ గారు అలా రాయడం కుదరదు అని చెప్పిన వెంటనే ఆయన మా ఈఓఆర్డీ గారు చొక్కా పట్టుకొని ఏంటి అని చెప్పి ఇది చేశారు. కొంచెం గలాటా చేశారు ఆఫీస్ అంతా. ఇది ఈ రోజు కాదండి, మేము వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు ఏదో ఒక పిటిషన్ పెట్టడము, ఆఫీస్కి వచ్చి కూర్చోవడము, మేము మా పనుల్ని సరిగ్గా చేసుకోనియకుండా ఇరవై నాలుగు గంటలు ఆఫీస్లోనే ఉండి ప్రతి వారం ఒక పిటిషన్ పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మండలంలో ఏదైనా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కూడా ఏదో ఒక పిటిషన్ పెట్టి ఆపాలని ట్రై చేస్తున్నారు. ఇలా అయితే ఎంప్లాయీస్ వర్క్ చేయడం కూడా చాలా ఇబ్బంది అయిపోతుందండి మాకు రోజు రోజుకి. ఈరోజు మా యూఆర్డీ గారు జరిగింది, రేపు ఎవరికైనా జరగచ్చు, మా సెక్రటరీస్కి జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు. మా యూఆర్డీ గారు ఆల్రెడీ మేము కంప్లైంట్ ఇస్తాము అండ్ కలెక్టర్ గారి దృష్టిలో కూడా దీన్ని పెట్టి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సార్ని కూడా కోరుతామండి. Thank you.
ఏం జరిగిందో చెప్పండి.
నా పేరు బి శ్రీనివాసరావు అండి, పంచాయతీ విస్తరణ అధికారి, పెనమలూరు మండలం. ఈరోజు నా పెనమలూరు మండల పరిషత్ కార్యాలయంలో నా విధులు నేను నిర్వర్తిస్తుండగా సుమారు నాలుగు సాయంత్రం నాలుగు టైంలో ముప్పాళ్ళ బద్దినారాయణ సన్ ఆఫ్ రామ్మోహన్ రావు పెనమలూరు అతను వచ్చి నాపై దౌర్జన్యంగా దుర్భషలాడుతూ మరి ఆయన చెప్పి ఆయన చెప్పినట్లు రిపోర్ట్లు రాయట్లేదని, ఆ పెనమలూరు పంచాయతీ సెక్రటరీ గారి మీద ఆయన చెప్పినట్టు విరుద్ధంగా రిపోర్టులు రాయాలని, రాయట్లేదని ఆర్గ్యుమెంట్ చేస్తూ చొక్కా పట్టుకొని పెనుగులాడుతూ దుర్బుసులాడుతూ దుర్బుసులాడుతూ నానా దౌర్జన్యం చేశాడు. చేసి భయభ్రాంతులను గురి చేశాడు. వెళ్ళేటప్పుడు నీ సంగతి చూస్తాను, నేను లేపేస్తాను అని కూడా బెదిరించి వెళ్ళాడు. నాకు ప్రాణహాని ఉంది అతని నుంచి. అతను మానసికంగా ఆందోళనకు గురి చేస్తున్నాడు. అతని వల్ల కూడా నేను డిస్టర్బ్ అయ్యి బండి మీద వెళ్తున్నా, కారు మీద వెళ్తున్నా ఆ కాన్సన్ట్రేషన్ కోల్పోయి ఏదైనా అయ్యి అవుద్దేమన్నంత ఇదిగా కూడా ఉంటుంది. ఇంట్లో కూడా భయాందోళన చెందుతున్నారు. ఇతను మానసిక ప్రవర్తన మీద అనుమానంగా ఉంది. ఒక సైకో ఉన్మాదిలా ప్రవర్తిస్తున్నాడు. మరి ఇతను నాకు తెలిసి పదిహేను సంవత్సరాల నుంచి రోజు ఇదే పని, కాగితాలు పెట్టడం, ఆఫీసుల మీద అధికారుల మీద దడిపించడం, అది ఆ పైసా ఆనందాన్ని పొందటం తప్ప వేరే లేదు. ప్రతిరోజు ఆఫీసుల చుట్టూ తిరగటం, కాగితాల మీద కాగితాలు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, భయపెట్టడం, దౌర్జన్యం చేయటం, ఇదే పని అతనిది. ఇదే పనిగా తిరుగుతూ మమ్మల్ని అందరినీ ఇబ్బంది చేస్తున్నాడు. చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అతనితో చాలా ఇబ్బందిగా ఉంది. మరి పదిహేను సంవత్సరాలు అండి, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు. అతను మానసిక తీరు ప్రవర్తన సరిగా లేదేమో అనిపిస్తుంది. అతని నుంచి అధికారులందరూ కూడా ప్రాణరక్షణ కల్పించాలి. ముఖ్యంగా నాకు మరి ప్రాణరక్షణ కల్పించాలి. నా కుటుంబ సభ్యులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. నేను మొన్న కూడా ఎండో గారితో, మేడం ఈ ఇబ్బందిగా ఉంది మేడం, అతనితో తట్టుకోలేకపోతున్నాము, ఇబ్బంది పెడుతున్నాడు, మరి సెలవు పెట్టాలి, పెట్టే పరిస్థితి ఉందని కూడా చెప్పాను. మరి ఇక అయినా సరే మరి అతను నుంచి చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మరి పదే పదే కాగితాలు పెడుతూ దుర్భుషలాడుతూ మరి ఒక సైకోగా బిహేవ్ చేస్తున్నాడు. అతని నుంచి ప్రాణరక్షణ కల్పించడానికి మరి నేను పోలీసు వారిని, మరి కలెక్టర్ గారిని, అట్లాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, మరి పంచాయతీరాజ్ కమిషనర్ గారు అందరినీ కలిసి నేను విన్నవించుకుంటాను, విజ్ఞప్తి చేస్తాను.